మేడ్చల్ చెక్ పోస్ట్ నుంచి మరి షామీర్పేట నుంచి లోపలికి వస్తే మెడిసిటీ సెంటర్ దగ్గర నుంచి కరెక్ట్గా లెఫ్ట్కి తీసుకోవాలి. అంటే మెడిసిటీ హాస్పిటల్ మెడికల్ కాలేజీకి వెళ్తుంది. అక్కడి నుంచి లెఫ్ట్కి తీసుకుంటే రోడ్డు మీద భైరవ గుట్ట, కాలభైరవ స్వామి, అభయశనేశ్వర మందిరం అని రాసి ఉంటాయి. దాన్ని తీసుకుని లోపలికి వస్తుంటే ఇది దారి. ఈ దారిలో లోపలికి వెళ్తే స్ట్రైట్గా ఈ దారి భైరవ గుట్టకు తీసుకెళ్తుంది. కొంచెం దూరం అంటే ఒక 8 ఫర్లాంగ్లు వెళ్ళిన తర్వాత రోడ్డు లోపలికి వెళ్ళి లెఫ్ట్కి తిరగాలి. లెఫ్ట్కి తిరిగితే ఎదురుకుండా డైరెక్ట్గా పెద్దగా కనిపిస్తుంటుంది శివలింగాకారంలో ఉన్న భైరవ గుట్ట. కాలభైరవ స్వామిని, అభయశనేశ్వర స్వామిని ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. వెళ్ళిన తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఇందులో ఇదే కాలభైరవుడి శివలింగాకార స్వరూపము. ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి కింద ఈశాన్యంలో మెట్లుంటాయి. ఆ మెట్ల నుంచి శనేశ్వరుడి దగ్గరికి వెళ్ళొచ్చు. కాకపోతే ఇందులో ప్రత్యేకత ఏంటంటే కాలభైరవ స్వామికి గిరి ప్రదక్షిణ కూడా ఉంది. అరుణాచలేశ్వరుడికి గిరి ప్రదక్షిణ ఎలాగైతే ఉందో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ కొండ మీద గిరి ప్రదక్షిణ ఉంది. ఈ రాతి మెట్లని ఈ విధంగా అభయ శనేశ్వర స్వామి దగ్గరికి చేరుస్తాయి. ఈయన మహాకాల భైరవుడు స్వయంభు, ఈయన శనేశ్వర స్వామి. ఇదంతా కూడా భైరవ గుట్ట కాలభైరవ క్షేత్రము.